శ్రీ మహాగణాధిపతియే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో జరగబోయేది ఇదే, తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇంతకీ వృశ్చిక రాశి వారికి అసలు ఎలా ఉండబోతూ ఉంది, వీరికి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. గ్రహాలలో అనుకూల మార్పులు జరగడం వలన వృశ్చిక రాశి వారికి అదృష్టయోగం చాలా బాగా పెరగబోతోంది. వీరికి పట్టిందల్లా బంగారం కాబోతూ ఉంది. ఇక ముందుగా వృశ్చిక రాశి వారి స్వభావాలు తెలుసుకున్నట్లయితే వీరు తమ మనస్సులోని విషయాలను ఎవరికి చెప్పరు. ఎవరైనా ఏదైనా విషయాన్ని వీరికి చెప్తే గనుక ఆ విషయాలను ఎట్టి పరిస్థితుల్లో వృశ్చిక రాశి వారు బయటపెట్టరు. ఇక ఆ విషయాన్ని రహస్యంగా దాచి ఉంచుతారు. గూఢచార్యానికి, సమాచార సేకరణకు వీరు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెబితే వీరికి అస్సలు నచ్చదు. ఇతరులు చెప్పేటటువంటి విషయాలను నిజాలు ఏమిటి అన్న విషయాన్ని వృశ్చిక రాశి వారు చాలా త్వరగా తెలుసుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారు డిఫరెంట్గా ఆలోచించే మనస్తత్వాన్ని కలిగిన వారు. ఇతరుల గురించి తప్పుగా మాట్లాడిన వారంటే వీరికి అస్సలు నచ్చదు. వీరి యొక్క వ్యక్తిత్వం విభిన్నంగా ఉంటుంది. ప్రతి అంశంలో ఖచ్చితంగా ఉండాలి అని అనుకుంటారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలో సరైన విధానంగా ఆలోచించి సరైన డిసిషన్స్ తీసుకుని ముందుకెళ్తారు. అందువలన వీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని పొందుతారు. ఏదైనా విషయం గురించి అతిగా ఆలోచించడం వలన వీరు మానసికమైన ఒత్తిడికి ఎక్కువగా గురవుతూ ఉంటారు. కుటుంబ పరంగా వీరికి పేరు ప్రతిష్టలు పొందుతారు. వృశ్చిక రాశి వారు ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినట్లయితే అక్కడ వీరు ప్రత్యేకమైన గుర్తింపు పొందాలని ప్రయత్నం చేస్తారు. వీరికి ఉన్న బలహీనమైన విషయం ఏంటంటే కనుక కొన్ని విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన నష్టం వాటిల్లుతుంది. ఏ విషయం అయినా కూడా పూర్తిగా ఆలోచించి దానిలో లాభం ఏంటి, నష్టం ఏంటి అనే విషయాన్ని గ్రహించుకొని సరైన డెసిషన్స్ అనేవి తీసుకోవాలి. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా వ్యాపారాలు పెట్టేటప్పుడు, పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి జాతకులకు రేపటి నుండి కూడా అదృష్టయోగాన్ని పొందబోతున్నారు. వీరు ఈ సమయం నుండి కూడా గొప్ప రాజయోగం అనేది వీరికి కలగబోతోంది. కెరియర్ పరంగా మీరు ఉన్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగం చేస్తూ ఉన్న వారికి మీ కష్టాన్ని పై అధికారులు గుర్తించి మీకు ప్రమోషన్స్ను, ఇంక్రిమెంట్స్ను ఇస్తారు. ఇక ఇప్పటి వరకు మీరు వ్యాపారాలలో ఏదైతే నష్టపోయి ఉంటారో వాటన్నిటిని కూడా ఇప్పుడు మీరు తిరిగి సంపాదించుకోబోతున్నారు. మీరు చేసే వ్యాపారం చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా మీరు శ్రద్ధ పెట్టి కష్టపడి పనిచేసినట్లయితే అందులో ఉన్నతమైన ఫలితాలు పొందుతారు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి జీవితంలో ఆర్థిక యోగం అనేది ఇప్పుడు ఎంతో అనుకూలంగా మారబోతోంది. ఎవరైతే విదేశాలలో ఉద్యోగం చేయాలి అని అనుకుంటున్నారో వారి కోరికలు, కలలు ఈ సమయంలో నెరవేరుతాయి. ఇక విద్యార్థులు ఎవరైతే చదువుకునేటప్పుడు మంచి కోర్సులను ఎంచుకునే ముందు జాగ్రత్తగా చూసి కోర్సులను ఎంచుకొని చదువుకున్నట్లయితే కనుక ఉన్నత స్థాయికి ఎదుగుతారు. చదువుల విషయంలో అనుభవం ఉన్న వారిని, అంటే మీ తల్లిదండ్రులను కానీ లేదా మీ ఉపాధ్యాయులను కానీ అటువంటి వారిని అడిగి మంచి కోర్సులో మీరు చేరడం తొందరగా అభివృద్ధిని పొందుతారు.
ఖచ్చితంగా మీరు సాధించాలి అనుకున్నది తప్పకుండా సాధించి తీరుతారు. ఏదైనా డిసిషన్ తీసుకునే ముందు అది నాకు తెలుసు, అదే ఫైనల్ అని అనకుండా మీ కుటుంబ సభ్యుల నిర్ణయాన్ని కూడా తెలుసుకుని దాని ద్వారా ఏది సరైన నిర్ణయం అయితే దాన్ని ఫాలో అవ్వడం ద్వారా తొందరగా అభివృద్ధి సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ప్రతి కోరిక కల నెరవేరబోతూ ఉందనే చెప్పుకోవాలి. స్థిరాస్తి కొనుగోలు చేయడం కానీ లేదా కొత్త వాహనం కొనుగోలు చేయాలి అనే ఆలోచన చేసేవారికి ఇప్పుడు సమయం అనేది బాగా కలిసి వస్తుంది. అంటే మీరు అనుకున్న దానిని తప్పకుండా కొనుగోలు చేయగలుగుతారు. ఇక మీ పూర్వీకుల నుండి మీకు వచ్చే ఆస్తులలో ఏమైనా గొడవలు ఉంటే కనుక అవి పూర్తిగా తొలగిపోతాయి. అలాగే కోర్టు పరంగా ఏదైనా కేసు ఉన్నట్లయితే కోర్టు తీర్పులు కూడా మీకు అనుకూలంగా వస్తాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీ చేతిలో డబ్బు అందడం వలన మీరు కోరుకున్న ప్రతిదాన్ని కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారు ఎవరైనా రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, ఎవరైనా వడ్డీ వ్యాపారం చేస్తూ ఉన్న వారికి అయినా కానీ, లేదా కాంట్రాక్ట్ వ్యాపారం చేస్తూ ఉన్న వారికి కానీ ఇప్పుడు చాలా అనుకూల సమయంగా ఉండబోతోంది. ఇక వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో చాలా లాభాలే కలగబోతున్నాయి. ఆర్థిక పరంగా ఎదుగుతారు, కెరియర్ పరంగా వృద్ధి సాధిస్తారు. వ్యాపార పరంగా వీరి కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఆలోచన చేసేవారికి మీ వ్యాపారం ఫలిస్తుంది. మీరు వ్యాపారాన్ని ప్రారంభించి అందులో చక్కటి లాభాలను పొందుతారు. ఇక వృశ్చిక రాశి స్నేహితులు అంటే ప్రాణం పెడతారు. వీరితో స్నేహం చేస్తే వారి స్నేహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు. అంతలా వీరు స్నేహబంధానికి విలువ ఇస్తారు. కాకపోతే ఈ సమయంలో స్నేహానికి వారిని మోసం చేసే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు ఏది నిజమైన స్నేహం అనే విషయాన్ని గ్రహించడం మంచిది. గతంలో మీరు స్నేహితులతో నష్టం కలిగి ఉన్నారు కనుక అలాంటి సమస్యలు మళ్ళీ మీ జీవితంలోకి రాకుండా ఉండేలా మీరు జాగ్రత్త వహించండి. వృశ్చిక రాశి వారి యొక్క ఎదుగుదలను చూసి చుట్టూ ఉన్న వాళ్ళు ఈర్ష్య అసూయ చెందబోతున్నారు. మీరు వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా మీ పనులను మీరు సక్రమంగా చేసుకుంటే ఉన్నతమైన స్థానానికి మీరు చేరుకుంటారు. వృశ్చిక రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది కనుక ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు సరైన విధానంగా మాట్లాడటం మంచిది. కోపంగా మాట్లాడటం వలన వచ్చేటటువంటి గొప్ప గొప్ప అవకాశాలు కోల్పోతారు. వృశ్చిక రాశి వ్యక్తుల జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి.